Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి డిసెంబర్ 23, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే, కువైట్లో గృహ కార్మికులను నియమించుకున్నటువంటి గృహ కార్మికుల కార్యాలయాలు ఏవైతే ఉంటాయో అలాంటి కార్యాలయాల్లో నిబంధనలను అతిక్రమించారని చెప్పేసి ఒక 15 కార్యాలయాలని సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. యాక్చువల్లీ 430 కంప్లైంట్స్ అయితే వచ్చాయంట కొన్ని గృహ కార్మికుల కార్యాలయాలపైన. సో వాటన్నిటిని పరిశీలించిన తర్వాత ఎక్కువ ఉల్లంఘనలకు పాల్పడినటువంటి ఈ 15 కార్యాలయాలని సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు తెలియజేసిన సమాచారం మేరకు ఈ సంవత్సరం మినిస్టర్ ఆఫ్ హెల్త్లో కొత్తగా జాయిన్ అయినటువంటి నర్సుల సంఖ్య 1300గా ఉందని చెప్పేసి అంటున్నారు. సో దీంతో మొత్తం ఇప్పటికీ కువైట్లోని మినిస్టర్ ఆఫ్ హెల్త్లో ఉన్నటువంటి నర్సుల సంఖ్య మగవాళ్ళు మరియు ఆడవాళ్ళు అందరూ కలిపి 23,000కి చేరిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి minister of commerce and industries వాళ్ళు కువైట్లోని ఆల్రాయ్ ప్రాంతంలో ఎవరైతే ఈ అల్యూమినియం మరియు ఫర్నిచర్స్ని అమ్మేటువంటి షాపులు ఉంటాయో అలాంటి షాపులపైన తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు అధిక ధరలకి విక్రయిస్తున్నటువంటి కంప్లైంట్స్ రావడంతో వీళ్ళు అక్కడ తనిఖీలు నిర్వహించి కొన్ని షాపులపైన ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. లంచం కేసులో ఒక మండూప్ని ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. అతన్ని జైలు గడి తరలించడం జరిగింది. దీనికి సంబంధించిన మనం చూసుకున్నట్లయితే జనరల్గా కువైట్లో ఎవరైతే రిటైర్డ్ అవుతుంటారో ఉద్యోగస్తులు, అంటే పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి రావాల్సిన డబ్బులు జనరల్గా 3 నెలల కాలం అయితే ఉంటుందండి వాళ్ళకి డబ్బులు రావడానికి, అంటే సెటిల్మెంట్ అయ్యి వాళ్ళకి డబ్బులు రావడానికి. అయితే అలా కాకుండా ఈ మండూప్ ఎవరైతే ఉంటారో అతని కనుక లంచం ఇచ్చినట్లయితే 3 వారాల్లోనే వాళ్ళ పని జరిగిపోతుందంట. అంటే త్వరగా పని చేపిస్తాడనమాట. సో మీ పని లేటు కాకుండా తొందరగా జరగాలి అనేసి అంటే లంచం ఇవ్వాలి అని చెప్పేసి అతను కోరుతున్నాడంట. సో ఆ విధంగా అతని పైన కొన్ని కంప్లైంట్స్ ఇతనికి వచ్చాయంట. సో దాంతో కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అతనిపై నిఘా పెట్టి ఒక వ్యక్తిని ఒక క్లయింట్ లాగా అతని దగ్గరికి పంపించి మొత్తం ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత ఇంకా లంచం ఇచ్చేటువంటి క్రమంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. దాని తర్వాత అతన్ని వీళ్ళ స్టైల్లో విచారించగా అతను ఒప్పుకున్నాడంట, అవును నేను ఈ విధంగా చేస్తున్నాను అని చెప్పేసి. సో ప్రస్తుతానికి అతన్ని సెంట్రల్ జైలుకి తరలించారు. దీనిపై ఇంకా పూర్తి విచారణ కూడా జరిగిన తర్వాత ఇతను ఒకడైనా ఇతనికి ఎవరైనా సహకరిస్తున్న వాళ్ళు మిగతా ఎవరైతే ఉంటారో వీరందరినీ కూడా అదుపులో తీసుకుని అందరిపైన చర్యలు తీసుకోవడానికి అతనికి అవకాశాలు ఉంటాయి. కువైట్ గవర్నమెంట్ మరొక కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం ఏమిటంటే ఈ పౌరసత్వం ఏదైతే ఉందో ఈ పౌరసత్వానికి సంబంధించినటువంటి అందులో ఒక చట్టం అన్నమాట ఇది. సో జనరల్గా కువైట్కి సంబంధించినటువంటి పౌరులు బయట దేశాలకు సంబంధించినటువంటి మహిళలు కనుక పెళ్లి చేసుకున్నట్లయితే జనరల్గా వారికి కువైట్ పౌరసత్వం అయితే కనుక లభిస్తుంది. అయితే మొన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, ఒకవేళ ఆ పౌరుడు కనుక మరణించినట్లయితే ఈ మహిళ రెండో మ్యారేజ్ అటువంటిది బయట దేశాలకు సంబంధించిన వాళ్ళని చేసుకున్నట్లయితే వారికి సంబంధించినటువంటి పౌరసత్వం అయితే కనుక క్యాన్సిల్ అయిపోతుందని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అయితే ఇప్పుడు కొత్త చట్టంలో ఉన్నటువంటిది ఏంటంటే ఇంచుమించు అలాంటిది ఇది కూడా. ఎవరైనా ఒక వ్యక్తి కువైట్ పౌరుడిగా ఉండి దాని తర్వాత అతను కువైట్ పౌరుడు కాదు, అక్రమ మార్గాల ద్వారా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొందాడు అని చెప్పేసి నిరూపితం అయితే కనుక అతన్ని పెళ్లి చేసుకున్నటువంటి విదేశాలకు సంబంధించినటువంటి భార్య ఎవరైతే ఉంటుందో ఆవిడకి సంబంధించినటువంటి పౌరసత్వం అయితే క్యాన్సిల్ అయిపోతుందని చెప్పేసి అంటున్నారు. అయితే అప్పటికే వారికి పిల్లలు ఉన్నట్లయితే ఆ పిల్లలకి మేజర్ అయినంత వరకు, అంటే వాళ్ళు యుక్త వయసు వచ్చినంత వరకు కువైట్ పౌరులుగానే పిల్లల్ని పరిగణించడం జరుగుతుంది. వాళ్ళకి యుక్త వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ పౌరసత్వం కావాలనుకుంటుంది వాళ్ళు నిర్ణయించుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. కువైట్ పౌరులుగానే ఉంటారా, లేకపోతే వారి తల్లి లేదంటే తండ్రి యొక్క దేశం ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన పౌరసత్వం కావాలనేది వాళ్ళు నిర్ణయించుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే కువైట్కి సంబంధించినటువంటి పౌరురాలు, అంటే కువైట్లో పుట్టి పెరిగినటువంటి మహిళ ఎవరైతే ఉంటుందో ఆవిడ విదేశాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుందనుకోండి, సో అతనికి జనరల్గా కువైట్కి సంబంధించినటువంటి పౌరసత్వం అతనికి వస్తుంది. అయితే అతనికి ఆ పౌరసత్వం వచ్చిన తర్వాత రెండో మ్యారేజ్ విదేశాలకు సంబంధించిన మహిళని కనుక అతను చేసుకున్నాడు అనుకోండి, అప్పుడు ఆ మహిళకి పౌరసత్వం రాదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే కువైట్కి సంబంధించిన మహిళ ఎవరినైతే బయట దేశాలకు సంబంధించిన వ్యక్తిని భర్తగా పొందింటుందో అతని కువైట్కి సంబంధించిన పౌరసత్వం వచ్చి ఉంటుంది. ఒకవేళ అతను ఏదైనా కారణాల చేత జైలుకి వెళ్ళడం కానీ, లేదంటే చనిపోవడం కానీ, లేదంటే విడాకులు కానీ తీసుకున్నట్లయితే అలాంటప్పుడు వారికి పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లలకి కువైట్ పౌరసత్వం అయితే కనుక వాళ్ళు మేజర్లు అయినంత వరకు ఉంటుంది. దాని తర్వాత వాళ్ళకి నచ్చినటువంటి పౌరసత్వం వాళ్ళు పొందొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు అందరికీ మమ్మూత్ గురించి తెలుసు కదా. ఈ మమ్మూత్లు అనేటువంటివి జనరల్గా ఏనుగులాగానే ఉంటాయి, కాకపోతే ఇంకా భారీ సైజులు అవి. అయితే అవి ఎప్పుడూ అంతరించిపోయే భూమిపైన అవి అయితే కనుక లేవు. అయితే మీకు డిస్ప్లేలో ఏదైతే ఫోటో కనిపిస్తుందో అది ఈ మమ్మూతులకు సంబంధించినటువంటి చిన్న పిల్లది. శాస్త్రవేత్తలకి దానికి సంబంధించిన మమ్మీఫైడ్ చేయబడినటువంటి బాడీ అయితే కనుక దొరికింది. ఇప్పటి వరకు దొరికినటువంటి ఇలాంటి మమ్మీఫైడ్ చేయబడినటువంటి బాడీలు ఏవైతే ఉంటాయో అలాంటివి ఒక 7 ఉన్నాయి. వాటన్నిటికన్నా ఎక్కువ పురాతనమైనటువంటిది ఇదని చెప్పేసి అంటున్నారు. సుమారుగా దీని వయసు వచ్చి 50,000 సంవత్సరాలు, అంతకన్నా ఎక్కువే ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. దీనిపైన ప్రస్తుతానికి ఇంకా పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. ఆ పరీక్షల్లో ఇది కరెక్ట్ ఏజ్ అయితే కనుక తెలియడానికి అవకాశం ఉంది. దీని వయసు వచ్చి ప్రస్తుతానికి వీళ్ళ యొక్క అంచనా ఏమిటంటే 1 సంవత్సరం లేదా అంతకన్నా కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు, అంతే తప్ప మరీ ఎక్కువ వయసు అయితే కాదు, చిన్న పిల్ల ఇదే అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో 50,000 సంవత్సరాల క్రితం మమ్మీఫైడ్ చేయబడినటువంటి బాడీ అది. చూడండి ఎంత మీకు డిస్ప్లేలో కనిపిస్తుంది కదా. ఇప్పటికీ రీసెంట్గా ఈ మధ్యలో చనిపోయినటువంటి జంతువు ఏదైతే ఉంటుందో ఆ విధంగా ఉంది అది. మరి ఇది ఏ విధంగా మమ్మీఫైడ్ చేయబడిందో మనకైతే తెలియదు, కానీ అది సహజసిద్ధంగా మమ్మీఫైడ్ చేయబడినటువంటి బాడీ అది.
ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ట్యాక్సీ సర్వీస్ కావాలనుకుంటున్నారా? జహరా చుట్టుపక్కల ప్రాంతాలు కానీ, అలాగే సులేబికాత్ కానీ, ఈ పక్క ప్రాంతాల్లో ఎక్కడైనా సరే మీకు ట్యాక్సీ సర్వీస్ కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లే ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి మీకు కావాల్సిన ట్యాక్సీ సర్వీస్ని మీరు పొందొచ్చు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లల పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో ఎం బేబీ భవ్యశ్రీ ఇవాళ 11వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు రహాత్ సోఫియా ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 275 రూపాయల 40 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్లుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 165 పైసలుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మంచి ఆఫర్లను ప్రకటించారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. వెండి వస్తువుల్లో 30% వరకు అయితే కనుక డిస్కౌంట్ ఇస్తున్నారని డైరెక్ట్ వస్తువు పైన డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అదే బంగారం విషయానికి వచ్చేటప్పటితే ప్రస్తుతానికి కొన్ని కొత్త కొత్త మోడల్స్ అయితే కనుక తీసుకురావడం జరిగింది. అది కూడా మనం మేడ్ ఇన్ ఇండియా, ఇండియాలో తయారు చేసినటువంటి వస్తువులు అవి. సో వాటిలో కూడా మీకు మేకింగ్ ఛార్జెస్ పైన 20% వరకు డిస్కౌంట్ ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అది ప్రత్యేకంగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి. సో మీలో ఎవరైనా సరే వెండి కొనాలనుకున్నా లేదంటే బంగారం కొనాలనుకున్నా సరే మాలియాలో ఉన్న సూకల్ వత్తినటువంటి ఈ షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వెళ్ళి మన ఛానల్ పేరు చెప్పండి, మీకు కొద్దిగా డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.